Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే గలవు. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. మొదటి అప్డేట్ మనం చూసుకున్నట్లయితే టెట్కు రెండు పాయింట్ నలభై ఎనిమిది లక్షల దరఖాస్తులు అంటూ రావడం అయితే జరిగింది. ఈ యొక్క టెట్ పరీక్షకు సంబంధించిన ప్రక్రియ దరఖాస్తు నిన్నటి రోజునైతే గడువు అయితే ముగిసింది. అయితే నిన్నటి రోజు వరకు మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క దరఖాస్తుల మొత్తం రెండు లక్షల నలభై ఎనిమిది వేల నూట డెబ్బై నాలుగు దరఖాస్తులు అయితే అందాయని ఈ యొక్క పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు టెట్ చైర్మన్ ఈవి నరసింహారెడ్డి అయితే తెలిపారన్నట్లు. పేపర్ వన్కు మనం చూసినట్లయితే డెబ్బై ఒకటి వేల అరవై ఆరు వందల యాభై ఐదు గాను, పేపర్ టూకు ఒక లక్ష యాభై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఒకటి గాను, రెండు పేపర్లకు కలిపి చూస్తే ఇరవై వేల ఐదు వందల నలభై దరఖాస్తులు వచ్చాయని పేర్కొన్నారు. అయితే ఈ యొక్క దరఖాస్తుల వివరాల్లో ఏమైనా మనం తప్పులు కానీ మిస్టేక్ కానీ చేసి ఉంటే వీటిని సవరించుకోవడానికి ఈ నెల ఇరవై రెండున అయితే ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. ఎవరైనా మిస్టేక్స్ ఇట్లా ఏమైనా చేస్తుంటే, తప్పుగా ఏమైనా చేస్తుంటే మాత్రం ఈ నెల ఇరవై రెండున అవకాశం ఉంది మళ్ళీ ఆ యొక్క సర్ది సరిదిద్దుకోవడానికి మిస్టేక్స్ని. కాబట్టి ఒకసారి చూసుకోండి, మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే నేడు రేపు గ్రూప్ ఫోర్ అభ్యర్థుల ధృవ పత్రాల పరిశీలన అంటూ రావడం అయితే జరిగింది. హైదరాబాద్ రీజియన్లో గ్రూప్ ఫోర్ ఉద్యోగులకు ప్రాథమికంగా ఎంపికైన అభ్యర్థులు ఉంటారు కదా, వారి యొక్క సర్టిఫికెట్లు అయితే ఈ నెల ఇరవై ఒకటి మరియు ఇరవై రెండు తేదీల్లో పరిశీలించనున్నారు. ఈ యొక్క మాసాబ్ ట్యాంకులోని ఏసీ గార్డ్స్లో ఉన్న పురపాలక పరిపాలన కమిషనర్ అండ్ డైరెక్టర్ కార్యాలయంలో ఈ ప్రక్రియ ఉంటుందని పురపాలక పరిపాలన శాఖ బుధవారం అయితే వెల్లడించింది. గురువారం ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు మేడ్చల్, మల్కాజ్గిరి మళ్ళీ రంగారెడ్డి జిల్లాలో వార్డు ఆఫీసర్ల అభ్యర్థుల ధృవపత్రాలను పరిశీలిస్తారు. మధ్యాహ్నం రెండున్నర నుంచి నాలుగు గంటల వరకు నాగర్ కర్నూలు, వనపర్తి, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి జిల్లాల జూనియర్ అసిస్టెంట్ అభ్యర్థుల అభ్యర్థులవి. మళ్ళా సాయంత్రం నాలుగు నుంచి ఆరు గంటల వరకు జోగులాంబ గద్వాల్, నారాయణపేట, నాగర్ కర్నూలు, వనపర్తి, మహబూబ్ నగర్, జనగాం, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, వికారాబాద్, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి ఈ యొక్క జిల్లాల జూనియర్ అకౌంటెంట్ అభ్యర్థుల పత్రాలను అయితే పరిశీలిస్తారు. శుక్రవారం ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, నాగర్ కర్నూలు, నారాయణపేట, వనపర్తి జిల్లాలు, మధ్యాహ్నం రెండు నుంచి ఆరు వరకు సంగారెడ్డి, జనగామ, గద్వాల్, మహబూబ్ నగర్, వికారాబాద్ జిల్లాల వార్డు ఆఫీసర్ల ధృవపత్రాలను అయితే పరిశీలిస్తారు. ఈ యొక్క గ్రూప్ ఫోర్ అభ్యర్థుల ధృవపత్రాల సర్టిఫికేట్ వెరిఫికేషన్ మళ్ళీ జాబ్లోకి జాయిన్ అయ్యేవారిది ఈ ఇప్పుడు ఈ రోజును రేపైతే పరిశీలిస్తున్నాను అనమాట. మీరు ఎవరైనా వెళ్ళేవారు ఉంటే జాగ్రత్తగా అన్ని సరి చూసి పెట్టుకొని వెళ్ళండి. All the very best. Next update చూసుకున్నట్లయితే డివైఈఓ పరీక్షను వాయిదా వేయాలంటూ రావడం అయితే జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్లోని ఈ యొక్క డివైఈఓ పరీక్షను వాయిదా వేయాలంటే అయితే కోరుతున్నారు. ఎందుకంటే ఈ డివైఈఓ పరీక్షలు రాసేవారు చాలామంది, ఎంత డెబ్బై నుండి ఎనభై శాతం మంది గ్రూప్ టూ పరీక్షలు రాస్తున్నారు. అందుకని ఈ పరీక్ష పెట్టిన తర్వాత నెల రోజులకు డివైఈఓ పోస్టుకు పరీక్ష నిర్వహించాలని ఏపీపీఎస్సీ చైర్పర్సన్ కోరం దీనిపై చైర్పర్సన్ సానుకూలంగా అయితే స్పందించారన్నమాట. జాబ్ క్యాలెండర్ ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. వచ్చే సంవత్సరం జూన్ తర్వాత ఉద్యోగ ప్రకటనలు వచ్చే అవకాశం కూడా ఉందని తెలిపారు.
ఇందుకోసం ఈ యొక్క వాయిదా వేయాలని చెప్పి డిప్యూటీ ఎడ్యుకేషన్ అధికారులు పోస్టుల భర్తీకి నిర్వహించే పరీక్షల తేదీని వాయిదా వేయాలని కోరుతూ ఏపీపీఎస్సీ చైర్మన్ అయిన అనురాధకు అయితే ఈ యొక్క తెదేపా ఎమ్మెల్యే వేపాడ చిరంజీవిరావు, కంచర్ల శ్రీకాంత్, ఈ రాంగోపాల్ రెడ్డి బుధవారం అయితే వినతి పత్రాన్ని అయితే సమర్పించారన్నట్టు వాయిదా కోసం. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే రాజ్యాంగ డెబ్బై ఐదవ వసంతం సందర్భంగా రూపాయలు డెబ్బై ఐదు వెండి నాణ్యం అంటూ రావడం జరిగింది. భారత రాజ్యాంగం డెబ్బై ఐదవ వసంతోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా రూపాయలు డెబ్బై ఐదవ వెండి నాణ్యం విడుదల చేయాలని కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇందుకు సంబంధించిన నోటిఫికేషన్ కేంద్ర ఆర్థిక శాఖ బుధవారం విడుదల చేసింది. ముప్పై ఐదు గ్రాముల బరువు ఉండే ఈ నాణ్యాన్ని యాభై శాతం వెండి, నలభై శాతం రాగి, ఐదు శాతం నికెల్, ఐదు శాతం జింకుతో రూపొందిస్తున్నట్లయితే పేర్కొన్నారు. నాణ్యం పైన కింద డెబ్బై ఐదవ రాజ్యాంగ వసంతోత్సవం అని దేవనాగరి లిపి ఇంగ్లీష్లో అయితే ముద్రిస్తారు. అడగవచ్చు, ఇటీవల డెబ్బై ఐదవ వసంతం సందర్భంగా వెండి నాణ్యం రూపొందించారు కదా, అది ఏ లిపిలో అని ఇంగ్లీష్లో అయితే ముద్రిస్తున్నారు. ఇది దేవనాగరి లిపి ఇంగ్లీష్లో అయితే ముద్రిస్తారు. అలాగే కుడివైపున రాజ్యాంగం అమల్లోకి వచ్చిన సంవత్సరం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది, కుడివైపున డెబ్బై ఐదవ వసంతం వసంతోత్సవం జరుపుకునే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ముద్రించి అయితే ఉంటాయి ఈ నాణ్యం పైన. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే వాతావరణ మార్పుల ఆచరణ సూచిలో పదవ స్థానంలో భారత్ అంటూ రావడం జరిగింది. భూతాపానికి కారణమవుతున్న కాలుష్య ఉద్గారాల కట్టడి దిశగా పునరుత్పాదక శుద్ధ ఇంధనాల ఉత్పత్తికి ప్రోత్సాహం అందిస్తున్న దేశాల్లో చూస్తే భారత్ పదవ స్థానంలో అయితే నిలిచింది. అజర్బైజాన్ రాజధాని బాకులో జరుగుతున్న ఈ వాతావరణ మార్పుల సదస్సు కాప్ ట్వంటీ నైన్లో ఈ అరవైకి పైగా దేశాలతో కూడిన ఈ యొక్క ర్యాంకుల జాబితా అయితే విడుదల చేశారు. వాతావరణ ఇందులో అయితే మన భారతదేశ స్థానం పదవ స్థానంలో ఉందన్నమాట. ఇప్పుడు సిసిపిఐ రెండు వేల ఇరవై ఐదు పేరుతో నిపుణులు దీన్ని అయితే రూపొందించారన్నమాట. ఈ జాబితాలో గత ఏడాది కన్నా రెండు స్థానాల దిగువకు భారతదేశం చేరింది. అయినప్పటికీ పునరుత్పాదక శుద్ధ ఇంధనాల ఉత్పత్తికి విధానపరంగా భారత్ ఇస్తున్న ప్రాధాన్యం ఆచరణను సిసిపిఐ నిపుణులు గుర్తించారు. అత్యధిక జనాభాతో వేగంగా వృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థగా ఉన్న భారత్ ఈ విషయంలో ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తుందని పేర్కొన్నారన్నమాట. పర్యావరణ అనుకూల విధానాలను మరింత వేగం చేయాలని సూచించారు. అయితే ఇక్కడ ఏమైందంటే భారత్లో తలసరి ఉద్గారాల విడుదల ఎంత రెండు పాయింట్ తొమ్మిది టన్నులు మాత్రమే, కానీ ప్రపంచ తలసరి ఉద్గారాల సగటు ఆరు పాయింట్ ఆరు టన్నులు కావడం గమ గమనార్హం అన్నమాట. ఎందుకంటే ఎక్కువగా ఉంది కదా మన భారతీయ, అందువల్ల. అయితే ఏ దేశము ఇంకా పూర్తి స్థాయిలో చేరుకోలేదని పేర్కొంటూ సిసిపిఐ ర్యాంకుల జాబితాలో తొలి మూడు స్థానాలను అయితే ఖాళీగా ఉంచారు, ఇవ్వలేదు. నాలుగో స్థానంలో డెన్మార్క్ ఉన్నది, ఐదో స్థానంలో నెదర్లాండ్ అయితే నిలిచాయన్నమాట. బ్రిటన్ ఐదో ర్యాంకు గాను ఎగబాకింది. ఇందులో ప్రపంచంలో అతిపెద్ద కాలుష్య ఉద్గార దేశాలైన చైనా, అమెరికా వరుసగా యాభై ఐదు, యాభై ఏడు స్థానాలతో జాబితాలో ఇవైతే దిగువగా ఉన్నాయి. అంటే మొదటి మూడు స్థానాలు అయితే ఖాళీగా ఉంచారు. నాలుగో స్థానంలో డెన్మార్క్, ఐదో స్థానంలో నెదర్లాండ్ అయితే నిలిచాయన్నమాట. గుర్తుపెట్టుకోండి ఇవి బాగా. మొదటి మొదటి మూడు స్థానాలు అయితే ఏమీ లేవు. వరుసగా యాభై ఐదు, యాభై ఏడు స్థానాలతో జాబితాలు దిగువన ఉన్నాయి. శిల ఇంధనాలైన చమురు, సహజ వాయువును అత్యధిక స్థాయిలో ఉత్పత్తి చేస్తున్నవేంటి? రష్యా అరవై నాలుగు గాను, యుఏఈ అరవై ఐదు గాను, సౌదీ అరేబియా అరవై ఆరు గాను, ఇరాన్ అరవై ఏడు జాబితాలో అట్టడుగునైతే నిలిచాయన్నమాట.
నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే డెన్మార్క్లో పశువుల అపనవాయువుపై పన్ను, అంటే ఈ తరహా పన్ను విధించిన తొలి దేశం అన్నమాట ఇది డెన్మార్క్. వ్యవసాయ రంగంలో విడుదలయ్యే ఉద్గారాలపై పన్ను విధించాలని డెన్మార్క్ అయితే నిర్ణయించింది. పశువులు విడుదల చేసే అపానవాయు మిథేన్ను కూడా పన్ను పరిధిలోకి తీసుకొచ్చింది ఇది డెన్మార్క్. వాతావరణ మార్పులతో పోరాడటం కోసం కొన్ని నెలల పాటు చర్చలు జరిపింది. రైతులు, పరిశ్రమల ప్రతినిధులు, ట్రేడ్ యూనియన్లు, పర్యావరణ పరిరక్షణ సంఘాలు ఈ చర్చల్లో పాల్గొన్నాయన్నమాట. పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించడమే లక్ష్యంగా పెట్టుకున్న ఈ యొక్క డెన్మార్క్ జూన్లో త్రైపాక్షిక ఒప్పందాన్ని ప్రకటించింది. ఒక టన్ను మిథేన్ విడుదల అయితే రైతులు నలభై మూడు డాలర్లు అంటే దాదాపు రూపాయలు మూడు వేల ఆరు వందల ఇరవై ఇరవై ఏడు అన్నట్టు చెల్లించవలసి ఉంటుంది. అయితే ఇది రెండు వేల ముప్పై నుంచి అమల్లోకి వస్తుందని, రెండు వేల ముప్పై ఐదు నాటికి ఈ పన్ను రెట్టింపు చేయనున్నట్లు ఈ యొక్క డెన్మార్క్ ప్రభుత్వం అయితే ప్రకటించింది. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మోడీని అత్యున్నత పురస్కారాలతో సత్కరించనున్న మరో రెండు దేశాలంటూ రావడం అయితే జరిగింది. అయితే మనం చూసాం కదా, నిన్న కాక మొన్ననే మనకు నైజీరియా నుండి అయితే ఒక పురస్కారం అవార్డుని అయితే అందుకున్నారు మోడీ. ఇప్పుడు మరొక రెండు దేశాలు కూడా ఇవ్వబోతున్నాయి. ఈ యొక్క గయానా దేశం తమ దేశపు అత్యున్నత పురస్కారమైన the order of excellency తోను అని మరియు బార్బడోస్ దేశ అత్యున్నత పురస్కారం Honorary Order of Freedom of Barbados అను ఈ మోడీకి అందించ అందించనున్నామని వెల్లడించాయన్నమాట. కోవిడ్ కష్టకాలంలో వ్యాక్సిన్లు అందజేసి సాయం చేసినందుకు గాను ఈ రెండు దేశాలు కృతజ్ఞతతో ఈ అవార్డులు అయితే అందిస్తున్నాయి మోడీకి. దీంతో ప్రధాని మోడీకి అంతర్జాతీయ పురస్కారాల సంఖ్య పంతొమ్మిదికి అయితే చేరింది. ఇప్పుడు పదిహేడవది ఏంటిది మనకు నైజీరియా అందించింది కదా, పద్దెనిమిదవది వచ్చేసి గయానా, ఇప్పుడు పంతొమ్మిదోది బార్బడోస్ అన్నమాట. సో మొత్తము పంతొమ్మిది అవార్డులు అందుకున్నాడు మనకు విదేశాల నుండి మన మోడీ, తొలి ప్రధానమంత్రి అన్నమాట ఈయన ఇన్ని అవార్డులు అందుకోవడం. యాభై ఆరు ఏళ్లలో దక్షిణ అమెరికా దేశమైన గయానాను సందర్శించిన తొలి భారత ప్రధానిగా గుర్తింపు కూడా పొందారు మోడీ. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే Italy India joint strategic action plan రెండు వేల ఇరవై ఐదుకు ఇరవై తొమ్మిది అంటూ రావడం జరిగింది. భారతదేశం ఇటలీల మధ్య వ్యూహాత్మకమైన భాగస్వామ్యాన్ని పెంపొందించేందుకు ఇరు దేశాల ప్రధానమంత్రులు శ్రీ నరేంద్ర మోడీ మరియు శ్రీమతి జార్జియా మెలోని ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పద్దెనిమిదిన బ్రెజిల్లోని రియో డియా జనరీలో జరిగిన జీ ట్వంటీ సమావేశం ఉంది కదా, అక్కడ ఇటలీ మరియు India joint strategic action plan రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిదికి ఇరు దేశాలు అయితే అంగీకారం చేసుకున్నాయి అన్నమాట. ఇవి ఏమని అంటే మనం ఇక్కడ చూస్తే కింది రంగాలు కొన్ని రంగాలు ఉన్నాయి. అవి ఏంటంటే పొలిటికల్ డైలాగ్గా, మరియు రెండవది ఆర్థిక సహకారం మరియు పెట్టుబడులు, connectivity, science and technology, I T information మరియు స్టార్టప్లు, ఐదవది చూసుకుంటే అంతరిక్ష రంగంలోను ఇంధన పరివర్తనము, ఏడవది రక్షణ మరియు భద్రత రంగంలో సహకారము, ఎనిమిది మైగ్రేషన్ మొబిలిటీ, తొమ్మిది సాంస్కృతిక అకాడమిక్ మరియు people to people exchange, cinema మరియు టూరిజం. మొత్తం తొమ్మిది రంగాల్లో అయితే వీళ్ళైతే అంగీకారం అయితే తెలుపుకున్నారంట ఇరు దేశాలు, ఇటలీను మన యొక్క ఇండియా.
నెక్స్ట్ చూసినట్లయితే రెండవ India Japan joint service staff చర్చలు అంటూ రావడం జరిగింది. Head quarters integrated defence staff మరియు Japan self defence force joint స్టాఫ్ల మధ్య జరిగిన రెండవ ఇండియా మరియు జపాన్ జాయింట్ సర్వీస్ స్టాఫ్ చర్చలు ఎప్పుడు నవంబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు న్యూఢిల్లీలో అయితే ముగిశాయి. అయితే రక్షణ రంగంలో అధునాత సాంకేతికతను ఉపయోగించుకునేందుకు, సహకరించుకోవడానికి మరియు అంతరిక్ష సైబర్ టెక్నాలజీలో సహకారం పెంపొందించుకోవడానికి ఇరు దేశాలు అయితే చర్చుకునే చర్చించుకునేందుకు అయితే వేదికగా పనిచేస్తుందని తెలిపారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఢిల్లీలో కాలుష్య కట్టడికి కృత్రిమ వర్షమే ఏకైక పరిష్కారం అంటూ రావడం జరిగింది. దేశ రాజధాని ఢిల్లీలో వాయు కాలుష్యం నానాటికి పెరిగిపోతుంది. దట్టమైన పొగమంచు కారణంగా గాలి నాణ్యత క్షీణిస్తుందని తెలిపారు. ఈ క్రమంలోనే అక్కడి వాయు కాలుష్యాన్ని కట్టడి చేసేందుకు ప్రస్తుత యొక్క పరిస్థితుల్లో కృత్రిమ వర్షం కురిపించడం ఒకటే ఏకైక పరిష్కారం అని ఢిల్లీ పర్యావరణ శాఖ మంత్రి ఉంటారు కదా గోపాల్ రాయ్ అయితే పేర్కొన్నారన్నమాట. అయితే మరి కృత్రిమ వర్షం అంటే ఏమిటో ఒకసారి తెలుసుకుందాం మనం. వాతావరణంలో ఏర్పడిన మేఘాల కారణంగా కురిసే ఈ యొక్క వర్షాన్ని సహజ వర్షం అంటారన్నమాట. అంటే వీరు ఏం చేస్తారంటే పైకి పోయి ఇలా చల్లుతారన్నమాట. ఈ కృత్రిమ వర్షాన్ని క్లౌడ్ సీడింగ్ అని కూడా అంటారు. ఏమని? క్లౌడ్ సీడింగ్ అని కూడా అంటారన్నమాట. ఇవి విమానం లేదా హెలికాప్టర్ ద్వారా silver iodide, potassium iodide, sodium chloride chloride లాంటి రసాయనాలు ఉంటాయి కదా. కొన్ని రసాయనాలు ఏం చేస్తారంటే వీళ్ళు మేఘాల్లోకి వెదజల్లడం ద్వారా అవి వర్షాన్ని అయితే కురిపించడమే దీన్ని కృత్రిమ వర్షంగా తెలుపుతారనమాట. కృత్రిమ వర్షం వల్ల ఏమవుతుందంటే గాలిలో ఉన్న దుమ్ము, ధూళి నీటితో కొట్టుకుపోయి పర్యావరణం శుభ్రమవుతుంది. సాధారణంగా భరించలేని ఉష్ణోగ్రతలు, హీట్ వేవ్స్ ఈ యొక్క కార్చిచ్చు తలెత్తినప్పుడు కాలుష్యాన్ని తగ్గించుకోవడానికి కృత్రిమ వర్షాన్ని ఒక ప్రయత్నంగా పరిగణిస్తారనమాట. చూసాం మనం దుబాయ్లో కూడా ఇటీవల కృత్రిమ వర్షాన్ని కురిపించారు కదా, సేమ్ అదే విధంగా కాలుష్యం ఎక్కువ అవుతుంది కదా, ఢిల్లీలో కూడా అదే ప్రయోగించాలని చెప్పి అయితే వీరైతే అనుకుంటున్నారు. ఇది ఎవరు అన్నారంటే ఢిల్లీ పర్యావరణ శాఖ మంత్రి అయితే గోపాల్ రాయ్ అయితే పేర్కొన్నారన్నమాట. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే ప్రాజెక్ట్ హైపేరియన్ అంటూ రావడం జరిగింది. ప్రకృతి విపత్తులు మరియు పెరుగుతున్న మానవ కార్యకలాపాల కారణంగా పర్యావరణంలో పెను మార్పులు చేస్తూ చోటు చేసుకుంటున్నాయి కదా, దాని వలన భూగ్రహం సమస్త జీవరాశులకు నివాసయోగంగా ఉండడం లేదని, దీంతో భూమి లాంటి మరో గ్రహం కోసం అన్వేషణ ప్రారంభమైందన్నట్లు. ఈ నేపథ్యంలోనే ప్రాజెక్ట్ హైపేరియన్ తెర మీదకు వచ్చింది కొత్తగా. అయితే ఈ ప్రాజెక్ట్ హైపేరియన్ అంటే ఏందో ఒకసారి మనం తెలుసుకుందాం. అంతరిక్షంలో నిర్మించే నగరాన్ని, అంటే అంతరిక్షంలో ఒక నగరాన్ని నిర్మిస్తారంట కాబట్టి ఈ ప్రాజెక్ట్ హైపేరియన్ లేదా ప్రాజెక్ట్ టైటన్గా కూడా పిలుస్తారన్నమాట. భూమి మీద ఓ పట్టణంలో ఉండే అన్ని రకాల సదుపాయాలు, వసతులు ఆకాశంలో ఓ స్పేస్ షిప్లో ఉండే ఈ నగరంలోనూ ఉంటాయి. కనీసం రెండు వందల యాభై ఏండ్ల పాటు మనుగడకు సాగించేలా ఈ నగరాన్ని నిర్మించనున్నట్లు ప్రాజెక్ట్ హైపేరియన్ హైపేరియన్ శాస్త్రవేత్తల బృందం అయితే పేర్కొన్నారు. అంటే సేమ్ భూమి మీద ఎలా ఉందో అలాగే వేరే కొత్త గ్రహం మీద భూమి లాగానే అక్కడ తయారు చేయబోతున్నారు అన్నమాట. సేమ్ టు సేమ్ అన్ని అవసరం మానవులకు అవసరమయ్యే ఏంటి నిత్యావసర వస్తువులు కానీ సదుపాయాలు కానీ వసతులు కానీ అన్నీ కూడా ఈ యొక్క తయారు చేయబోతున్నారు. సో దీనికి ఏం పేరు పెట్టారంటే ప్రాజెక్ట్ హైపేరియన్ అని చెప్పి పెట్టారన్నమాట. దీన్ని శాస్త్రవేత్తలు బృందం అయితే పేర్కొంది. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే ప్రపంచ ఉత్తమ నగరంగా లండన్ అంటూ రావడం జరిగింది. ఈ యొక్క టాప్ హండ్రెడ్లో చోకు చోటు అయితే దక్కలేదు భారత్కి. అయితే ప్రపంచ ఉత్తమ నగరాలకు సంబంధించి బుధవారం విడుదల చేసిన ఈ యొక్క వరల్డ్ బెస్ట్ సిటీస్ అన్నమాట. ఏది రిలీజ్ చేసింది? వరల్డ్ బెస్ట్ సిటీస్ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి ఈ యొక్క జాబితాను విడుదల చేయలేక ఇందులో అయితే మొదటి స్థానంలో లండన్ ఉంది. పదు అంటే పది సంవత్సరాలుగా పదో ఏడాది కూడా అగ్రస్థానంలో నిలిచింది అన్నమాట లండన్. తర్వాత స్థానాలు మనం చూస్తే New York America, Paris France, Tokyo Japan, Singapore Rome మరియు Italy, Madrid Spain, Barcelona Spain, Berlin Germany, Sydney Australia వంటివి అయితే ఉన్నాయి. భారతీయ నగరాలు అయితే ఇందులో అయితే ఎక్కడ కూడా లేవు భారత్కు సంబంధించినవి. ఈ యొక్క ఈస్పాస్ సంస్థ భాగస్వామ్యంతో రెసోనెన్స్ కన్సల్టెన్సీ రూపొందించిన వార్షిక ర్యాంకింగ్లు అన్నమాట. ఈ నివేదికను లండన్లో విడుదల చేశారు. ఇందులో అయితే మొదటి స్థానంలో లండనే ఉంది. ఈ ర్యాంకులకు శ్రామిక శక్తి, సందర్శకులు, వ్యాపారాలను ఆకర్షించడం వంటి అంశాలను పరిగణనలోకి తీసుకొని ప్రపంచవ్యాప్తంగా ఆయా నగరాలను విశ్లేషిస్తారన్నమాట. తాజా నివేదికకు మొట్టమొదటిసారిగా ముప్పై ఒక్క దేశాల్లోని రెండు వేల ఇరవై ఇరవై రెండు వేల మందికి పైగా ప్రజలు నుంచి అవగాహన ఆధారిత అభిప్రాయాలను కూడా స్వీకరించారు వీరు. భారత్లోని ముంబై, ఢిల్లీ నగరాలు ర్యాంకుకు వందకు పైగానే ఉన్నాయి. ఈ వంద అంటే చోటు దక్కించుకోలేదు ఇందులో మన భారత్. ఆసియా పసిఫిక్ స్థాయిలో స్థాయిలో అయితే ముంబై, ఢిల్లీ నగరాలు అగ్రస్థానాల్లో ఉన్నా కూడా ప్రపంచ స్థాయిలో మాత్రం వీటి వంద పైగానే ఉన్నాయి, స్థానం అయితే దక్కించుకోలేకపోయాయి. అయితే ఈ రెసోనెన్స్ కన్సల్టెన్సీ అధ్యక్షుడు సీఈఓ క్రిస్ పేరైని తెలిపారనమాట. భారత్లోని ఈ రెండు నగరాలకు కొన్ని ప్రత్యేకతలు అయితే ఉన్నాయి. నివాస యోగ్యత దృక్పథంలోనూ చూస్తే కొన్ని బలహీనతలు కూడా ఉన్నాయన్నారు. అమెరికాలో ముప్పై ఆరు నగరాలకు టాప్ హండ్రెడ్లో చోటు దక్కడం విశేషం. అంటే ఈ యొక్క వందకులో ముప్పై ఆరు నగరాలు ఈ అమెరికా నుండే ఉన్నాయంట. సో ఇది గ్రేటే కదా, ఒక దేశం నుండి ఎన్ని దక్కడం. మొదటి స్థానంలో అయితే లండన్ లండన్ ఉందని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే లింగ సమానత్వ బడ్జెట్ అమలులో భారత్ తడబాటు అంటూ రావడం జరిగింది. ఈ యొక్క పురుషులతో పాటు మహిళలకు సమ ప్రాధాన్యం కల్పించే లింగ సమానత్వ బడ్జెట్ ఈ అమలులో భారత్ తడబడుతుందని ఐరాస నివేదిక అయితే పేర్కొందన్నట్టు. మహిళలకు ఉపయోగపడే కొన్ని కార్యక్రమాలను నిలిపివేయడం, లింగ లింగ సమానత్వ సాధనకు అవసరమైన డేటా లేకపోవడం మొదలైనవి ఈ పరిస్థితికి దారితీసినట్లు తెలుపు తెలుస్తుందన్నమాట. ఆసియా పసిఫిక్ దేశాల్లో మహిళా సాధికారతపై ఐరాస ఈ నివేదిక విడుదల చేసింది. బడ్జెట్లో మహిళలకు ప్రాధాన్యం కల్పించడంలో భారత్ ఇబ్బందులు పడుతుందని ఆ దేశ మహిళా శిశు మంత్రిత్వ శాఖ, ఆర్థిక శాఖలు బడ్జెట్ రూపకల్పనలో మరింత చిత్తశుద్ధి కనబరచాలని, లింగ సమానత్వ బడ్జెట్ రూపకల్పనలో ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని, అమలు ఎలా జరుగుతుందో తెలుసుకునేందుకు క్షేత్రస్థాయిలో పర్యవేక్షణ వ్యవస్థను ఏర్పాటు చేయాలని సూచించింది అన్నట్టు. మరి ముఖ్యంగా వెనుకబడిన వర్గాల మహిళలు ఉంటారు కదా, బడ్జెట్లో ప్రాతినిధ్యం లభించేలా చూడాలని నివేదిక అయితే పేర్కొంది. ముప్పై ఏళ్ల క్రితం నిర్ణయించిన సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు అమలులో పురోగతిని సమీక్షించేందుకు ఆసియా పసిఫిక్ దేశాల సమావేశాలు బ్యాంకాక్లో అయితే మంగళవారం ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమంలో భారత ప్రభుత్వం కూడా ఓ నివేదికను విడుదల చేసింది. గత దశాబ్ద కాలంలో జెండర్ బడ్జెట్ అనేది రెండు వేల పద్దెనిమిది శాతం రెండు వందల పద్దెనిమిది శాతం పెరిగిందని తెలిపింది. సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు అమలుపై నిర్ణయం తీసుకొని ఎన్ని ముప్పై ఏళ్ళు పూర్తయినట్లు ఈ యొక్క సందర్భంగా వచ్చే ఏడాది చైనాలో సమావేశాలు జరగనున్నాయి. దానికి ముందస్తుగా కార్యక్రమం United Nation Economic and Social Commission for Asia and Pacific U N Women ఆధ్వర్యంలో ఈ సమావేశాలు అయితే జరిగాయి అన్నమాట. నెక్స్ట్ చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ నాలుగు బిల్లులను ఆమోదించిన సభ అంటూ రావడం జరిగింది. నూతన మద్యం విధానంకు సంబంధించి మూడు బిల్లులు, ద్రవ్య వినిమయ బిల్లును బుధవారం శాసనసభ అయితే ఆమోదించింది. ఆంధ్రప్రదేశ్ ఎక్సైజ్ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు, Andhra Pradesh regulation of trade in ఈ యొక్క Indian made foreign liquor foreign liquor అంటే సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు, ఆంధ్రప్రదేశ్ ప్రొహిబిషన్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు, ఎక్సైజ్ మంత్రి కొల్లు రవీందర్ ద్రవ్య వినిమయ బిల్లును ఆర్థిక శాఖ మంత్రి అయిన పయ్యావుల కేశవ్ సభలో అయితే ప్రవేశపెట్టారు. దీనిని సభ ఏకగ్రీవంగా ఆమోదించింది. ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగును పురపాలక శాఖ మంత్రి నారాయణ సభ ముందు పెట్టారన్నమాట. నెక్స్ట్ చూసినట్లయితే నార్మ్ డైరెక్టర్ శ్రీనివాసరావు, శాస్త్రవేత్త దామోదర్ రెడ్డిలకు పురస్కారాలు అంటూ రావడం జరిగింది. జాతీయ వ్యవసాయ శాస్త్ర సంస్థల ఆధ్వర్యంలో బుధవారం ఢిల్లీలో జరిగిన ప్రపంచ భూసార సదస్సు ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా హైదరాబాద్ రాజేంద్ర నగర్లోని జాతీయ వ్యవసాయ పరిశోధన నిర్వహణ సంస్థ నార్మ్ సంచాలకుడు సిహెచ్ శ్రీనివాసరావుకు ప్లాటినం జూబ్లీ పురస్కారం అయితే లభించింది అన్నట్లు. నార్మ్ ప్రిన్సిపాల్ శాస్త్రవేత్త డి దామోదర్ రెడ్డికి విశిష్ట పుస్క పురస్కారం అయితే పొందారు. భూసార సాంద్రత అంశంలో విశేష కృషి చేసినందుకు గాను కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ చేతుల మీదుగా ఈ యొక్క శ్రీనివాసరావు, దామోదర్ రెడ్డిలకు ఈ పురస్కారాలు అందజేశారు. వారిద్దరిని ఈ సందర్భంగా ఆయన అభినందించారనమాట. వీరు రాజేంద్ర నగర్కు చెందిన వారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు అన్ని న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే. వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends, జై హింద్.